ఏం కావాలమ్మా? అమ్మమ్మ అక్కడ ఉందే, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింది. నాన్న వద్దా? చెప్పమ్మా. ఇదిగో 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 ఇదిగో, హాయ్ చెప్పు అందరికి. అబ్బో, డ్యాన్స్ చేస్తున్నావా? డ్యాన్స్ చేస్తున్నావా? డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్ అయ్యి. కేకే కేకే, అమ్మని కేకే, అమ్మని కేకే, అమ్మని కేకే, అమ్మని కేకే, అమ్మ వెళ్తుంది కేకే, కేకేవే అమ్మని కేకే, పెద్ద కేకే, నాను అను కేకే, నువ్వు అమ్మ అను, అమ్మ అని కేకే, కేకే అమ్మ అని కేకేవే, అమ్మ నువ్వు కేకే, కేకే నాను కేకే అమ్మ కేకే, నాన్న కేకే, అమ్మని కేకే, తాతో. పిల్లల్ని ఏడు పాపాలంటే ఇది టెక్నిక్ కదా. అమ్మో కేకే, అమ్మని కేకే. అమ్మ తల్ల ఓంటమ్మా, దా దా అమ్మ దా దా, గారం కాచుకుందిరా. దమ్మ అమ్మ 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 ఓ తల్లి, దొంగ పూరిగాడు. అన్నీ నొక్కేస్తున్నావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అమ్మో అమ్మో అమ్మో, హాయ్ చెప్పమ్మా చింతల్లి, హాయ్ చెప్పా.